హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం యాభై లక్షల రూపాయలకి దగ్గరుండి కట్టుకున్న రెండంతస్తుల ఇల్లు సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన టూ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇక్కడ మనకి వాయువ్యంలో మెట్లు వచ్చాయి. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఎదుర సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం. ఇది తూర్పు సందు, తూర్పు సందు అండి. ఇది మంచి డిజైన్ తోటి సింహద్వారం అంతా బాగుంది. మెట్ల కింద చిన్న స్టోర్ రూమ్ లాగా వచ్చింది. ఇక్కడే మనకి కరెంట్ మీటర్లు కూడా వచ్చాయి. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు యాజ్టీజ్గా ఉంటుంది. మీకు ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తానండి. సో ఇది ఫస్ట్ ఫ్లోరు. సో ఇక్కడ కూడా మనకి యాజ్టీజ్గా సింహద్వారం చుట్టూ tiles finishing, excellent elevation, colourful painting, చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. సో ఇది మనకి ఎంట్రన్స్ హాలు. సో ఇక్కడ మనకి సిక్స్ బై త్రీ బెడ్ వేసి ఉంది. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. మంచి డిజైను, కలర్ఫుల్ పెయింటింగు, గోడలకి వాల్ కేరు, వుడ్ కప్బోర్డ్స్ కూడా చేస్తున్నాయి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, చాలా బాగుందండి. వెంటిలేషన్ కోసం విండోస్ తోటి. సో ఎదుర మనకి బాల్కనీ లాగా వచ్చింది. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఉత్తరం తూర్పు రెండు వైపులా కూడా సొంత అయితే వచ్చింది. సో మూడు గదుల్లాగా కన్స్ట్రక్షన్ చేశారు. Hall, bedroom, kitchen. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అండి. ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు. ప్రస్తుతానికి సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే వేసింది. ఇందులో కూడా మనకి మంచి డిజైన్ అండి. రౌండ్ డిజైన్ తోటి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి చాలా బాగుంది. సీలింగ్ లైట్లు కూడా ఇచ్చారు. సో గోడలన్నీ కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా వుడ్ కప్బోర్డ్ చేస్తున్నాయి. ఇక్కడ మనకి తూర్పు వైపు గుమ్మం కూడా వచ్చింది. ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. హౌస్ పరంగా చాలా బాగుందండి. ఈజీగా రెంట్కి ఇచ్చుకున్నా కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి కలిపి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. నెక్స్ట్ ఇది వంటగది. వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. పైన అటక కూడా ఉంది. ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇక్కడే ఇచ్చారు. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. సో ఇక్కడ మీరు చూడవచ్చండి. సో ఇదే విధంగా మనకి యాజ్ టీజ్గా కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. ఇక్కడ మనకి మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి ఇక్కడ కూడా మనకి చిన్న అరుగైతే ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ ఇది వాష్ ఏరియా. ఇక్కడే మనకి వాష్ బేసిన్ వచ్చింది. ఇదంతా కూడా పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సో ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ వచ్చింది. ఇక్కడ మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. సో లోపలంతా కూడా పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బాత్రూమ్కి డోర్ అనేది యూపీవీసీ డోర్ ఇచ్చారు. పైన అట్ట కూడా వచ్చింది. గ్రేజర్ కానీ ఏసీ కంప్రెషర్ కానీ పెట్టుకోవడానికి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ఇంటి ముందు మీరు కారు పెట్టుకోవచ్చు. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన హౌస్ అండి. యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇదే ఏరియాలో మనకి ఈ అరవై ఆరు గజాల హౌసెస్ అయితే సేల్కున్నాయండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు మనకి పదిహేను వెడల్పు నలభై లోతు ఉండే అరవై ఆరున్నర గజాల హౌస్ అండి. సో మనకి యాభై లక్షల్లో ఉన్నాయి, అరవై లక్షల్లో ఉన్నాయి, డెబ్బై లక్షల్లో కూడా ఉన్నాయి. సో అవి సెమీ కమర్షియల్గా యూజ్ అవుతాయి. అదేవిధంగా నూట ముప్పై మూడు గజాల హౌసెస్ మనకి డెబ్బై ఐదు లక్షల్లో, ఎనభై లక్షల్లో, తొంభై లక్షల్లో, కోటి రూపాయలు ఈ విధంగా బడ్జెట్లో ఉన్నాయి. చిన్న చిన్న రోడ్లో, పెద్ద రోడ్లో కూడా. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ డైరెక్ట్గా మీ మొబైల్కి వస్తాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.